శివాజీని క్షత్రియుడిగా చూసినాం స్వామి నేను ఒకప్పుడు. కానీ కాషాయం వేషం కట్టి మాట్లాడుతుంటే నాకు రాధా మనోహర్ దాసులాగా కనిపిస్తున్నారు స్వామి.
<laughs>
నాకు మీ మాటలు, మీ తీరు ఎంత ఎంత పర్ఫెక్ట్ గా, ఎంత కట్లా ఉన్నాయంటే అవి అలాగే చెప్పాలి స్వామి ఏదన్నా.
నాన్న
ఎందుకంటే నాంచుడాలు, ఈ ప్రేమలు సెంటిమెంట్ కాదు, నిజాన్ని చెప్పే ధైర్యం చేయాలి ఫస్ట్ మనం.
కాదు నాన్న, ఇప్పుడు మీ పేరేమన్నారు?
ఆ విషయం అరవీటి ఎర్ర దొడ్డప్ప.
దొడ్డప్ప. దొడ్డ అంటే పెద్ద.
అవును స్వామి, అవును స్వామి.
నాయన సంతోషం నాన్న. హేలి
స్వామి
చెప్పండి
అదే స్వామి, అట్లా అలా చెప్పగలగల విషయము నాకు చాలా బాగా నచ్చింది మీరు చెప్పి. నేను కొన్ని మీ సిగ్నేచర్ స్టూడియోలో కానీ, తర్వాత మీరు ఇచ్చిన ఆల్మోస్ట్ అన్ని ఇంటర్వ్యూలు చూస్తాను నేను.
నాయన.
మీ YouTube channel one of the subscriber. నిన్న కర్నూలు జిల్లాలో జరిగిన వీడియో కూడా చూసాను మార్నింగ్ నేను ఈరోజు.
ఓ నాన్న నాయన
సో నాకు మీతో మాట్లాడుతుంటే నాకు ఒక గొప్పగా అనిపించింది స్వామి. కాకపోతే ఒక చిన్న సందేహం స్వామి నాది.
అడిగే
పాస్టర్ సాంబశివరావు అని ఒక బేకార్ నాయకుడు ఉన్నాడు స్వామి.
ఉన్నాడు.
వాడు త్రిమూర్తులు ఒకరైన బ్రహ్మ అది ఏదో నేను అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను స్వామి, ఎందుకంటే నేను అలా మాట్లాడలేను నేను.
పర్లే పర్లే.
సో దాని మీద మీరు గట్టిగా ఒకసారి వానికి అంటించాలి స్వామి.
కాదు నాన్న, ఇప్పుడు
వాడు దాని మీద ప్రచారం చేస్తూ కథలు కథలు అని చెప్తున్నాడు వాడు.
కాదు నాన్న, ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను.
చెప్పండి స్వామి.
నువ్వు ఏం చేస్తుంటావు చెప్పు, దాన్ని బట్టి చెప్తాను.
నేను గోవుల కాపరిని స్వామి నేను.
ఆహాహాహా, వెరీ గుడ్. ఉదాహరణకి
స్వామి.
ఎవరైనా ఒక వస్తువు కొనడానికి వెళ్ళారనుకో ఓ షాప్కి, ఎంత అని అడుగుతారు.
అవును స్వామి. అవును కదా స్వామి.
డీమార్టు, ఏదన్నా రిలయన్సు, హెరిటేజ్ ఇలాంటి సూపర్ బజార్లు ఉంటాయి కదా,
అవునులే అవునులే స్వామి,
దాని మీద రేటు ఉంటుంది.
ఉంటుంది.
అక్కడికి వెళ్తే ఆ రేటు వేసి ఇస్తారు,
అవును స్వామి.
అంతే. మళ్ళీ కవర్ కూడా మనం కొనుక్కోవాలి, 10 రూపాయలు ఎంతో.
నిజమే కదా స్వామి.
అవునా?
కవర్తో కూడా రేటు కలిపి ఇస్తాడు వాడు.
కవర్ కావాలి అంటే 5 రూపాయలు సార్ అని చెప్తారు అక్కడ పిల్లలు.
అవును అవును స్వామి, ఎక్స్ట్రా కావాలంటే.
అయితే అదే నీ కాడికి ఎవరైనా వచ్చారనుకో అమ్మడానికి, నారావారిపల్లి పక్కన పుల్లయ్య గారి పల్లి అని ఉంది.
ఉంది స్వామి, పెద్ద ఊరు.
నేను ఆడ దాదాపు ఒక సంవత్సరం ఏమో ఉన్నా, ఎప్పుడు 2013లో
అవును స్వామి.
ఉంటే ఒక అతను స్టవ్ తీసుకొచ్చాడు.
నేను అప్పుడు అక్కడ అవ్వ వాళ్ళ ఇంట్లో స్టవ్ ఉంటే వండుకునేవాడిని. సరే కొత్త స్టవ్ మనకైతే ఉండాలి కదా అని తీసుకుందామని అడిగితే వాడు 5,000 చెప్పాడు. మనకి బేరం ఆడటం రాదు.
అవునులే అవునులే స్వామి.
మా శిష్యుడు ఒకడికి ఫోన్ చేసి, బేరం ఆడరా బాబు, హిందీ వాడు ఎవరో అని అడిగాను. వాడు చేసాడు. 3,000కు ఎంతకో వచ్చింది. నేను ఏమంటా అంటే, ఇప్పుడు ఆడికి 3,000 పెట్టి మనం 3,000కి ఇయ్యి లేకపోతే 2,000కి ఇయ్యి, ఇలా బేరం ఎలా ఆడగలిగాము? వాడు మన కాడకు వచ్చాడు కాబట్టి.
వాడు మన కాడికి వచ్చాడు కాబట్టి.
అవునా?
అవును అంతే కదా స్వామి.
నువ్వు ఈ బేరం సూపర్ మార్కెట్లో ఆడతావా?
ఆడలేం స్వామి,
ఎందుకు ఆడలేవు
ఆల్రెడీ వాడు ఫిక్స్ చేసి పెట్టే ఉంటాడు కాబట్టి.
కదా? అలాగే మనం మాత్రమే ఈ భూమి మీద ఎవరినైనా క్వశ్చన్ చేయడానికి హక్కు ఉన్నవాళ్ళం.
అవును కదా స్వామి.
మన ఎవడు క్వశ్చన్ చేయడానికి హక్కు లేదు. ఎందుకు లేదు అంటే, ఎందుకు లేదంటే మనం వాళ్ళలా అడుక్కోం కాబట్టి.
అవును అవునులే. <laughs>
సాంబశివరావు అనేవాడు మనకే పుట్టాడు.
నిజమే కదా స్వామి. సాంబశివరావు అంటే వాడు
బొకడా బైబిల్, ఇప్పుడు నేను ఉన్నాను నాన్న పబ్లిక్లో ఓపెన్గా చెప్తా, బొకడా ముష్టి బైబిల్కి నాకు నా దేశానికి బొకడా బైబిల్లో ఉండే పేర్లకి నా కుటుంబానికి ఏమాత్రం సంబంధం లేదు.
<laughs>
పబ్లిక్గా చెప్పాను, బోలు మందితో చెప్పిస్తున్నాను కదా.
నిజమే కదా స్వామి, మేము చూస్తున్నాం కదా, మేము ఫస్ట్
మరి వాడు సాంబశివరావు అనే పేరు లేకుండా బతకమను. వాడికి బతుకు శివుడు, వాడికి మెతుకు శివుడు, నా బొక్కలో బైబిల్.
కదా, అంతే కదా స్వామి. <laughs>
అదవుతుందా? కాబట్టి వాడు శివుడు గురించో రాముడి గురించో బ్రహ్మ గురించో మాట్లాడే హక్కు వాడికి లేదు. వాడు చచ్చిపోవాలి, కొత్త పేరుతో రావాలి, కొత్త బాడీతో రావాలి.
కదా స్వామి.
హిందువులు వీర్యాన్ని పుట్టిన కొడుకాడు.
కదా స్వామి.
సర్టిఫికెట్లో హిందూ. నీతి లేని నా కొడుకులు ఏం మాట్లాడినా వాల్యూ ఉండదు. నిన్న సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది.
నిజం స్వామి, నేను చూసాను స్వామి.
అర్థమైందా? సి ఫర్ చెత్త, సి ఫర్ క్రైస్తవం, సి ఫర్ చీటింగు. వాళ్ళకు ఓన్లీ ఇవ్వాల్సిన ఆన్సర్ బీటింగు. ఇంకో విషయం చెప్పనా?
స్వామి.
నీకు బ్రహ్మదేవుడు నచ్చలేదు, నమ్మకో. నీకు వెంకటేశ్వర నచ్చలేదు, నమ్మకో. యేసు వేశ్యకి పుట్టాడు, నేను చెప్తున్నా.
కదా వాస్తవమే స్వామి అది.
ఆగో, యేసు నమ్మపోయినా పర్లేదు చెప్పమని చూద్దాం.
అస్సలు
యేసు నమ్మపోయినా పర్లేదని చెప్పమని చూద్దాం. అడుక్కు తింటారు బొక్కల బైబిల్ వాళ్ళును.
అస్సలు చెప్పరు
నానా నేను హోమం దగ్గర ఉన్నా, నేను తగలెట్టే పని ఉంది.
నిజం.
హరే కృష్ణ, స్వస్తి.